నమస్తే, welcome to GTV Telangana news. Nirmal జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్కెట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటకి ప్రభుత్వం మద్దతు ధరతో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మధ్యవర్తులకు, దళారులకు తక్కువ ధరలకు పంటను అమ్ముకొని మోసపోవద్దని రైతులకు సూచించారు. Telangana ప్రభుత్వం గిట్టుబాటు ధరతో 2400 ధరతో కొనుగోలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Khanapur market chairman Bhushan, Markfed PSCS అధికారులు, నాయకులు, తాజా మాజీ municipal chairman Rajurao Satyam, Congress party మండలం అధ్యక్షులు దయానంద్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అభి నహీ హువా.
డైరెక్టర్లు, పిఎస్సి డైరెక్టర్లు, ఏఎంసీ డైరెక్టర్లు అందరు కూడా రైతుకు సంబంధించిన వాళ్ళు మీరు అందరు చూసుకోవాలి, రైతులకు చెప్పాలి. ఆ ఏరియా వైజ్ మనకు డైరెక్టర్ విఠల్ దాదా ఎక్కడున్నావు? ఈ అల్లంపల్లి ఎవరికైనా అందరికి మీరు చెప్పేది
మార్కెట్ కాటా పడేదాకా రైతులు మక్కలు పట్టేయద్దు, మక్కలు తీసుకుపోవాలి. మార్కెట్ కాటా ఓపెన్ అయినాకనే
చెప్పండి, చెప్తే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. చాలా మంది ఏం చేస్తారంటే అమ్మేస్తున్నారు ముందు డబ్బుల కోసం. డబ్బులు కూడా తొందరగా ఇప్పిస్తాం, లేట్ ఏం లేదు, ఓకేనా? రైట్. ఈరోజు ఖానాపూర్ మండల కేంద్రంలో మరి వ్యవసాయ మార్కెట్ శాఖలో మక్కల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు 4 రోజుల క్రితం ఇంద్రవెల్లిలో మొట్టమొదటిసారిగా మక్కల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఏ ప్రాంతంలో అయితే మక్కలు అధికంగా పండిస్తారో ఆ ప్రాంతంలో మరి ప్రత్యేకించి ఈ సెంటర్లను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రభుత్వ పరంగా కూడా గిట్టుబాటు ధర 2400 కల్పిస్తున్నాం. చాలామంది దళారులు అప్పటికప్పుడే డబ్బులు ఇచ్చేసి 1900 కావచ్చు, 2000 కావచ్చు, 1600, 1700 కూడా చాలామంది దళారులు వచ్చి మీ చేనులలో డైరెక్ట్ తీసుకునే పరిస్థితి ఉంది. అలాంటి వారిని ఎవరు కూడా నమ్మకండి. మీరు డైరెక్ట్ ఎక్కడైతే మేము ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసేటటువంటి సెంటర్స్ ఉన్నాయో అక్కడనే మీరందరూ కూడా వచ్చి కొనుగోలు చేయాలని, అదేవిధంగా త్వరలోనే వరికి సంబంధించి కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అది కూడా అత్యధికంగా పిఎస్సి సెంటర్లు కావచ్చు, దాంతోపాటు మహిళకు సంబంధించిన సంఘాలు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాటిని కూడా అలాట్మెంట్ చేస్తాం. ముఖ్యంగా ఈ మొక్కలకు సంబంధించిన కేంద్రాల్లో ఆత్మ కమిటీకి సంబంధించిన చైర్మన్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టరు, అదేవిధంగా పిఎస్సి చైర్మన్లు, అదేవిధంగా డైరెక్టర్ అందరూ కూడా సమన్వయం చేస్తూ ప్రతి ఒక్క రైతుకి తెలిసేటట్టు సమాచారాన్ని ఇవ్వండి. ఎందుకంటే చాలామందికి అడ్వర్టైజ్మెంట్ కాకపోవడంతో ఈ యొక్క కేంద్రం ఓర్పేటైనట్టు తెలియకపోవడం కావచ్చు, చాలామంది దళారులను ఆశ్రయించి మక్కల్ని మరి వేరే వాళ్ళకి అవ్వడం, దాని ద్వారా వారందరూ కూడా గిట్టుబాటు ధరని లాస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్షేత్రస్థాయిలో సమాచారం చేరవేయండి. అదేవిధంగా రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసే సెంటర్లో తీసుకొచ్చి మీ యొక్క ధాన్యాన్ని అమ్మాలని కూడా కోరుతున్నాను.